Breaking news, తెలంగాణలో కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ అన్నట్టుగా ఉంది పరిస్థితి. కాంగ్రెస్ కి కౌంటర్ గా BJYM నిరసనలు తెలుపుతున్నారు. ట్యాంక్ బండ్ అలాగే అంబేద్కర్ విగ్రహం దగ్గర BJYM నిరసన కార్యక్రమాలకి పిలుపునిచ్చింది. ఈడీ కార్యాలయం దగ్గర కాంగ్రెస్ నేతలు ఆందోళన చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. సో ఇరు పార్టీల మధ్య పోటాపోటీగా నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి. తెలంగాణలో కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ అన్నట్టుగా పరిస్థితి మారింది. కాంగ్రెస్ కి కౌంటర్ గా BJYM నేతలు కూడా నిరసన కార్యక్రమాలకి పిలుపునిచ్చారు. ట్యాంక్ బండ్ అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన తెలిపేందుకు BJYM నేతలు అక్కడికి చేరుకున్నారు. ఈడీ కార్యాలయం దగ్గర కాంగ్రెస్ ఆందోళన మొదలుపెట్టింది. ఇరు పార్టీల మధ్య పోటాపోటీగా ప్రస్తుతం నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి.
चलेगी नहीं चलेगी।
ప్లీజ్ బ్రదర్, అందరు కూర్చోండి.
పెడితే ఈడీ కేసులు పెడితే
ఎదురు తిరిగి బీజేపీని గద్దె దించగదుల.
వందలు చేసిరి, పన్నెండు వందలు చేసిరి, పన్నెండు వందలు చేసిరి. యాభై రూపాయలున్న డీజిల్ వంద రూపాయలు, డీజిల్ వంద రూపాయలు దాటిపాయ. యాభై రూపాయలున్న డీజిల్ వంద రూపాయలు మాయ మాటలు చెప్పి గద్దెనెక్కెను. ఉప్పు పప్పు కొనడు పడుతున్నాము, అల్లమెల్లి గడ్డ ధర అంతెత్తున ఎగురబట్టే.
गांधी जिंदाबाद, राहुल जी आगे बढ़ो।
ప్రస్తుతం మనం స్క్రీన్ లో చూస్తున్నాము, BJYM నేతలు ట్యాంక్ బండ్ వద్ద నిరసన తెలుపుతున్నారు. మరోపక్క ఈడీ కార్యాలయం వద్ద కాంగ్రెస్ నేతలంతా కూడా నిరసన కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. ఈ నేపథ్యంలో ఈ ఈడీ ఆఫీస్ వద్ద పరిస్థితిని మనం చూస్తున్నాము. ప్లకార్డులు పట్టుకుని కాంగ్రెస్ నేతలంతా కూడా నిరసన వ్యక్తం చేస్తూ కనిపిస్తున్నారు. ఇక ట్యాంక్ బండ్ వద్ద నిరసన కార్యక్రమాల్లో BJYM నేతలు పాల్గొంటున్న నేపథ్యంలో పోలీసులు వారిని చెదరగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. పలువురిని అరెస్టులు చేస్తున్నారు. మనకి స్క్రీన్ లో కనిపిస్తున్నాయి. ఈడీ చర్యని నిరసిస్తూ కాంగ్రెస్ మహాధర్నాకి పిలుపునిచ్చింది. అయితే నిన్న జరగాల్సిన ఈ ధర్నా ఈ రోజుకి పోస్ట్ పోన్ అయింది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం కాంగ్రెస్ నేతలంతా కూడా ఈడీ కార్యాలయం ఎదుట బైఠాయించి నిరసన కార్యక్రమాలకు పిలుపునిచ్చారు. మరోపక్క BJYM నేతలు కూడా నిరసన కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. ట్యాంక్ బండ్ వద్ద పరిస్థితి కాస్త ఆందోళనకరంగా మారింది. ఈ నేపథ్యంలో పోలీసులు రంగప్రవేశం చేశారు. వారిని చెదరగొట్టేందుకు ప్రయత్నిస్తున్నారు. BJYM కార్యకర్తల్ని, నేతల్ని వారు అరెస్టులు చేస్తున్న పర్వం మనకు కనిపిస్తోంది. ప్రస్తుతం నిరసన కార్యక్రమాల్లో పాల్గొంటూ పరిస్థితి అంతా కూడా కాంగ్రెస్ వర్సెస్ బీజేపీలా మారిపోయింది. ఈడీ ఆఫీస్ వద్ద మన పరిస్థితిని చూస్తే కాంగ్రెస్ నేతలంతా కూడా బైఠాయించి మనకు కనిపిస్తున్నారు. ఇక ట్యాంక్ బండ్ వద్ద కూడా BJYM నేతలు బాగా భారీగా అక్కడికి చేరుకున్న నేపథ్యంలో వారిని చెదరగొడుతున్నారు పోలీసులు.
తానే అయింది.
తెచ్చుకున్నారు, అందరి హక్కున తెచ్చుకున్నారు.
ఈడీ చర్యని నిరసిస్తూ కాంగ్రెస్ మహాధర్నాకి పిలుపునిచ్చింది. హైదరాబాద్ లోని ఈడీ ఆఫీస్ దగ్గర కాంగ్రెస్ నేతలు నిరసన చేపట్టారు. నేషనల్ హెరాల్డ్ ఛార్జ్ షీట్ లో సోనియా, రాహుల్ పేర్లని చేర్చడానికి సంబంధించి వారు నిరసిస్తూ ప్రస్తుతం ఈడీ కార్యాలయం దగ్గర మహాధర్నా చేపడుతూ ఉండగా వారికి కౌంటర్ గా BJYM నేతలు కూడా ట్యాంక్ బండ్ వద్ద బైఠాయించి నిరసన కార్యక్రమాల్లో పిలుపునిచ్చారు.